అశ్వమేధ యాగాన్ని శాస్త్రోక్తంగా ధర్మరాజు పూర్తి చేశాడని సమన్వయ సరస్వతి వాచస్పతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ అన్నారు. అశ్వమేధ యజ్ఞం చేయడానికి వ్యాసుడి సూచన మేరకు అవసరమైన ధనాన్ని తీసుకురావడానికి పాండవులు హిమవత్ పర్వత ప్రాంతంలో నిధి ఉన్న చోటుకి చేరుకున్నారని తెలిపారు. స్థానిక టీనగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఋషిపీఠం సత్సంగం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 60 రోజుల సంపూర్ణ మహాభారత ప్రవచన యజ్ఞం 55వ రోజు బ్రహ్మశ్రీ సామవేదం ప్రవచనం కొనసాగిస్తూ పాండవులకు అక్కడ అద్భుతమైన సువర్ణ సంపద లభించిందని, వాటిని పెట్టెల్లో పెట్టి ఏనుగులు, గుర్రాలు, రథాలతో హస్తినకు బయలుదేరారని ఆయన వివరించారు. పాండవుల కంటే ముందుగానే ద్వారక నుంచి శ్రీకృష్ణుడు హస్తినకు చేరుకున్నాడని తెలిపారు. అదే సమయానికి ఉత్తరకు ప్రసవం జరిగింది. అయితే ఆమెకు మృత శిశువు జన్మించడంతో అందరూ దుఃఖితులయ్యారు. కుంతీదేవి దుఃఖిస్తూ నువ్వే రక్షించాలని కృష్ణుణ్ణి వేడుకుందని, అశ్వత్థామ మంత్రించి ప్రయోగించిన బ్రహ్మాస్త్రం చేత కడుపులో ఉన్న శిశువు జీవించే అవకాశం లేదు, కానీ నీ సంకల్పం వృధా అవుతుందని బ్రతికించి తీరుతాను అని శ్రీకృష్ణుడు అప్పుడు ప్రతిజ్ఞ కూడా చేశాడని వివరించారు.
వీటీ కాన్వెంట్లో రిటైర్డ్ సారు. ముఖ్యంగా ఈ ప్రహిత మైత్రేయి గారు క్రెడిట్ అంతా మాకు ఇచ్చారు, వారికి ధన్యవాదాలు.
వాసుదేవమయమైన సభా సదస్సుకు సవినయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ వేదవ్యాస భగవానుడు మనకు ప్రసాదించిన మహేతిహాసం శ్రీమన్ మహాభారతంలో శాంతి అనుశాసన పర్వాలు పూర్తి చేసుకున్నాం. భీష్మ నిర్యాణంతో అనుశాసన పర్వం పూర్తయి ఆ తర్వాత అశ్వమేధ పర్వం కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అశ్వమేధం చేయవలసిందిగా వ్యాస భగవానుడు ధర్మజును ఆదేశించడం, ఆడు తర్వాత ధనం లేదు, ఆ యాగం ఎలా చేస్తాను అనే మాట వచ్చినప్పుడు కైలాస పర్వతం అంటే ముంజ పర్వతం అని హిమవత్ పర్వతాల వెనకాల ఉన్నటువంటి చోటు, అక్కడ పరమేశ్వరుడు ఉంటాడు. అలాంటి చోట ఆయన అనుగ్రహం పొంది కుబేరుడు మొదలైన వారి చేత రక్షింపబడుతున్న అద్భుతమైనటువంటి ధనమును సంపాదించాడు మరుత్తరాట్టు. దానితో దివ్యమైన యాగం చేశాడు. ఆ యాగం చేయించిన సంవర్తుడు మొదలైన వారి గురించి చెప్పుకున్నాం. అలా యాగం చేయగా మిగిలినటువంటి స్వర్ణము, ఇంకా విప్రులు మొదలైనటువంటి వారు అక్కడ దక్షిణలు తీసుకోగా మిగిలినది, వారు కూడా మిక్కిలి అవడం చేత వారు విడిచిపెట్టింది, ఇదంతా కూడా ఒక పెద్ద స్వర్ణ భాండాగారముగా ధన భాండారం అక్కడ ఉన్నది. దానిని తీసుకువస్తే చేయవచ్చు అని వ్యాస భగవానుడు సూచించిన మేరకు దానికై ధర్మరాజు సోదరులను కూడా సమావేశపరిచి ఈ విధంగా వ్యాసుల వారు సూచించారు. ఆ యజ్ఞం చేయడం సర్వపాప సంహరణం గనక ఒక రాజుగా నేను యజ్ఞం చేయాలి, ధనం కోసం చేయవలసిన పని ఇది, అది మనకి తీసుకురావడం అనేటువంటిది కర్తవ్యం అనిపించి మీకు సామర్థ్యం ఉందనుకుంటే ధర్మానుసారం దాన్ని తెచ్చే ప్రయత్నం చేద్దాం. ఇది ధర్మరాజు ఆడిన మాట. యద్యేతద్వో బహుమతం మన్యధ్వం వా క్షమం యది తథా యథాహ ధర్మేణ కథం వా భీమమన్యసే. ఇది భీముడితో అంటున్నాడు, ధర్మానుసారం దాన్ని తీసుకొద్దాం.
నీ అభిప్రాయం ఏంటో చెప్పు భీమా, నువ్వేమనుకుంటున్నావో చెప్పు అనగానే భీమసేను రెండు చేతులు దోయిలించి మాట్లాడుతున్నట్ట. భీమసేనో నృపశ్రేష్టం ప్రాంజలిర్వాక్యమబ్రవీత్. వ్యాసమహర్షి చెప్పిన విధంగా ధనం తీసుకురావడం అనేది నాకు కూడా నచ్చిన విషయమే. మనం ఆ మరుత్తరాట్ అక్కడ దాచిపెట్టేటువంటి ధనాన్ని తెచ్చినట్లయితే యజ్ఞమంతా పూర్తయినట్లే లెక్క. పైగా మనకు మేలు కలుగుతుందని కూడా నేను భావన చేస్తున్నాను. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళి ఎలా పొందగలము అంటే దానికి అధికారి శంకరుడే. అందుకే శంకరుడు మన శరణు వేడితే, ఆయన తగిన రీతిగా అర్చిస్తే, ఆయన అనుగ్రహం ఉంటే ధనం పొందవచ్చు. తేవయం ప్రణిపాతేన గిరీశస్య మహాత్మనః తదానయామ భద్రం తే సమభ్యర్చ్య కపర్దినం. ఈ విధంగా చెప్తూ, పైగా మనం వాక్కుతో, మనస్సుతో, కర్మతో ఆ దేవదేవుని అర్చించినట్లయితే, ఆయన అనుచరులు ప్రసన్నుల్ని చేసుకున్నట్లయితే ఆ ధనం మనం సంపాదించగలము. పైగా పరమేశ్వరుడు ఒక్కడు ప్రసన్నుడైతే చాలు, దాన్ని రక్షించేటువంటి కింకరులు, కిన్నరులు ఇత్యాదులు కూడా మనకి అనుకూలిస్తారు.